ఇక తెలంగాణలో పంచాయతీ సమరం. అవును, తెలంగాణలో పంచాయతీ సమరం జూలై మొదటి వారంలో షెడ్యూల్, అదే నెల చివరి వారంలో నోటిఫికేషన్. ఆగస్టు పదవ తేదీన ఒకే విడతలో పోలింగ్. పన్నెండు వేల ఎనిమిది వందల పద్నాలుగు గ్రామ పంచాయతీలు, ఎనభై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై రెండు వార్డులకు ఎన్నికలు. తెలంగాణలో కొద్ది రోజుల క్రితమే లోక్సభ ఎన్నికలు ముగిసినాయి. రాష్ట్రంలో అతి త్వరలోనే పంచాయతీ ఎన్నికలు జరగనున్నాయి. అనధికార సమాచారం ప్రకారం జూన్ మొదటి వారంలో వార్డుల విభజన, రెండో వారంలో రిజర్వేషన్ల ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. మూడో వారంలో సర్పంచులకు రిజర్వేషన్ల ప్రక్రియ, జూలై మొదటి వారంలో షెడ్యూల్, చివరి వారంలో ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. ఆగస్టు పదిలోపు ఎన్నికలు. షెడ్యూల్ ప్రకారం ఆగస్టు రెండు లోపు ఎన్నికల నిర్వహణ జరగనుండగా ఆగస్టు పదిలోపు రాష్ట్ర వ్యాప్తంగా ఒకే విడతలో పోలింగ్ నిర్వహిస్తున్నట్లు సమాచారం. మధ్యాహ్నం ఒంటి గంటకు పోలింగు, రెండు గంటల తర్వాత కౌంటింగు. సో అదే రోజు ఉప సర్పంచ్ ఎన్నిక కూడా జరుగుతుంది. తెలంగాణలో మొత్తం పన్నెండు వేల ఎనిమిది వందల పద్నాలుగు గ్రామ పంచాయతీలు, ఎనభై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై రెండు వార్డులకు అయితే ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. సో ఆగస్టు పదిన అయితే మనకి పంచాయతీ ఎన్నికలు అయితే జరగబోతున్నాయి తెలంగాణలోని. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.